కృష్ణమర్తైన నేను ఇంజనీరింగ్ చదివి ఉద్యోగ అన్వేషణలో ఉద్యోగం కోసం జులార్ టైంలో స్వర్ధీయ తారక నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం ప్రభుత్వము ఆ రోజు మన ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్ డ్రైవర్ ఉద్యోగాలు ఒక రికమెండేషన్ లేకుండా టెన్త్ క్లాస్ మెరిట్ పైన ఎవరైనా అప్లై చేసుకోవచ్చని చెప్పడం జరిగింది ఆ రోజు మేము ఆ తెలుగుదేశం ప్రభుత్వం పుణ్యమాని టెన్త్ క్లాస్ మెరిట్ ఉన్నందు వల్ల ఆర్టీసీలో ఉద్యోగం వచ్చి ఆ ఉద్యోగం ద్వారా ఆర్టీసీలో కండక్టర్ డ్రైవర్ లాంటి ఎప్పుడూ ప్రజలతో సన్నిహిత సంబంధాలుండి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వాళ్ళ మన్ననను పొంది అభివృద్ధి అయ్యేదానికి కానీ బాగుపడేదానికి కానీ ప్రజలే తోడుంటారనే నిర్వచనంతో మేము ప్రజలతో సన్నిహిత సంబంధాలు పెంచుకొని అలాగే కొన్ని కారణాల వల్ల ఉద్యోగం మొదలుపెట్టి గదిలో ప్రసాదన్న ప్రసాన్నగారు చేసే సేవా కార్యక్రమాలు ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ముందుండి మీకు చేస్తానని చెప్పడంతో అతను ఎవరికి ఏ కులస్తులకైనా కానీ గుళ్ళకు గానీ గోపురాలకు గానీ యాక్సిడెంట్లు కానీ ఆసుపత్రులకు కానీ ఏ కష్టం ముందునే చేసేవాడు అతన్ని స్ఫూర్తి తీసుకుని అతని దగ్గర ఉంటే మనం కూడా ప్రజలకు సేవ చేయవచ్చు అనే ఆలోచనతో నేను కూడా తెలుగుదేశం పార్టీలో చేరి వ్యాపార పరంగా ప్రజల సహకారంతో నా దగ్గర ప్రజలు కొన్నను కొన్ని దాని వల్లను నేను కొన్ని కొన్ని రకాల వ్యాపారాలు చేసుకుంటూ అభివృద్ధి అయినాను నేను సంపాదించిన సంపాదనలో కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో సేవా కార్యక్రమం చేయడం జరిగింది ఇందులో కూడా ఏ పని చేసేనా ప్రసాదన్న గారిని అడగండి ఏంది చేయను నాకు అన్ని విధాల ప్రసాదన్న గారి వెంట ఆ రోజు అన్నా క్యాంటీన్ పెడతామని అన్నాను అడిగి పెట్టాను ఏ వ్యాపారం చేయాలని ప్రసాదం ముందరుండి అడుగుతాను ప్రసాదన్న గారు నాకు వెనకల కుడిభుజం లాగా తోడుండి అభివృద్ధి చేసుకుంటూ వచ్చాడు ఈ రోజు కూడా నా కష్టాన్ని చూసి ప్రసాదన్న గారే మన పార్టీకి రికమెండ్ చేసి నాకు ఈ డైరెక్టర్ పదవి ఇప్పించడం జరిగింది ఈ డైరెక్టర్ గా నేను రైతులతో ఒక ఉద్యోగంలో ఉన్నప్పటి నుంచి రైతుల కష్ట సుఖాలు చూశాను రైతులు పడే బాధలు చూశాను నాకు ఆలోచనకు తగ్గట్టుగానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో రైతులకు సంబంధించిన మిషనరీ దాంట్లో డైరెక్టర్గా రావడం జరిగింది ఈ డైరెక్టర్ మిషనరీ డైరెక్టర్ అంటే ఈ రైతులకు పనికొచ్చే పనిముట్లు ఏవేవి ఉంటాయి మిషన్లు కానీ ఇవన్నీ దాని ద్వారా వస్తాయి ఈ దాంట్లో వేయడము నాకు చాలా సంతోషం తగ్గ విషయము మనకు చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు మన పవన్ కళ్యాణ్ గారు అలాగే మోదీ గారు ఈ రోజు ప్రతి ఒక్క రైతు గాని ప్రతి ఒక్క ఆడ మనిషి గాని ప్రతి ఒక్క మగవాడు గాని స్వతహాగా బతకాలనే ఉద్దేశంతో ఒక సబ్సిడీ లోన్లు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది మనం ఆ సబ్సిడీ లోన్లు తీసుకొని మన ఇండ్ల వద్దనే చిన్న చిన్న కుటీ పరిశ్రమలు పెట్టుకుని ప్రతి ఒక్కరు ఉద్యోగమే కావాలనే విధంగా కాకుండా ప్రతి ఒక్కరు ఒక పారిశ్రామిక వ్యక్త అభివృద్ధి కావాలనే సమీక్ష ఆలోచనతోనే ఈ రోజు చంద్రబాబు నాయుడు కానీ ఉమ్మడి ప్రభుత్వం ఆలోచనతోనే ప్రతి ఒక్కరికి ముందుకు తీసుకెళ్తాంది ఈ ఆలోచనలన్నీ మొదలు పెట్టుకొని మన కందికొండ ప్రసాన్న గారు కూడా రాష్ట్రంలోని మన ఎనుకబడిన కదిరి ప్రాంతాన్ని ఇక్కడ నీళ్లు బాగుంది లేబర్ బాగుంది కావున ప్రసాన్న గారు మన కదిరిని ఒక పారిశ్రామిక హబ్బుగా హబ్ గాను అలాగే టెంపుల్ టూరిజం గాను అభివృద్ధి చేయాలని దృఢ నిక్షేపంతో ఉన్నారు వాళ్ళ అడుగు జాడలో మేము నడుచుకుంటూ మేము కూడా ప్రజలకు మా చేతనైన సేవలు చేసి మాకు ఇచ్చిన ఈ పదానికి న్యాయం చేస్తామని ప్రజలకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను అలాగే మేము వాల్మీకులో రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం అధ్యక్షుడిగా నేను ఎన్నో ఏళ్ళ నుంచి వాల్మీకులు హెస్ట్రీలు చేర్చే విషయంలో ప్రతి మీటింగ్ లోను ప్రతి చోటను ప్రతి ప్రభుత్వాన్ని వినవించుకుంటూనే వస్తున్నాము ఏ ప్రభుత్వం వచ్చినా మాకు న్యాయం చేయలేదు అదే చంద్రబాబు నాయుడు అయితే పద్నాలుగులో గాని అట్లా కమిటీ వేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపడం జరిగింది ఆ మధ్యలో కొన్ని కారణాల వల్ల విభేదాల వల్ల హెస్ట సాధన కాలేదు ఇప్పుడు మళ్ళా కేంద్రంతో సఖ్యతగా ఉన్నారు ఇప్పుడైనా గాని మీరు ఇచ్చిన వాగ్దానాలను మా వాల్మీకి రాష్ట్రం సేవా సంఘం తరఫున నేను ఎంత తెలుగుదేశం కార్యకర్తను నాయకుని అయినా కానీ మాకు వాల్మీకి కులమే ముఖ్యము వాల్మీకి జాతి ముఖ్యము మా జాతికి జరగాల్సిన న్యాయం ముఖ్యము కావున ఉమ్మడి ప్రభుత్వం ఒకటిగా నిలిచి మాకు వాల్మీకులను హిస్టరీ చేర్చి మా చిరకాల వాంచను నెరవేర్చి మా వాల్మీకుల మొత్తం రాష్ట్రంలో ఉన్న నలభై యాభై లక్షల మంది మన్నలను పొంది మళ్ళా వచ్చే రాబో దినాల్లో పంచాయతీ ఎలక్షన్లు మున్సిపాలిటీ ఎలక్షన్లు అన్ని దానిలో కూడా మా వాల్మీకులంతా మీ వెన్నంటే ఉంటారు కావున ఇది గ్రహించి ఒక ఉమ్మడి ప్రభుత్వాలు కేంద్రంలో కానీ స్టేట్ లో వాల్మీకులను తొందరగా ఎస్టీలో చేర్చవలసిందిగా కోరుకుంటూ ఈ రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం తరఫున అలాగే తెలుగుదేశం మార్కెట్ అగ్రికల్చర్ డైరెక్ట్ గా ఉన్నా గానీ నేను కోరుకునేది అదొకటే కావున మీరు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జీవితాంతం మేము మా వాల్మీకులు మీకే నిన్న ఉంటాము కావున మమ్మల్ని పదే పదే హెస్టలు చేసుకోవడం కోరుతున్నాము అలాగే ప్రధానమంత్రి మోదీ గారు కూడా కంట్రోల్ మహాసభలో కూడా మీటింగ్ ఇచ్చారు మీటింగ్ లో మేము హెస్ట్రీ వాల్మీకులు హిస్ట్రీలు చేస్తామని మాట ఇచ్చారు మేము ఎన్నో ఉద్యమాల ద్వారా ప్రధానమంత్రి మోదీ గారు కూడా చెప్పాము ఈ రోజు ప్రపంచంలోనే మంచి ప్రధానమంత్రి మోదీ మోదీ గారు గాను మంచి ప్రధానమంత్రి గాను ఎన్నో దేశాల మధ్య సఖ్యత గురించి యుద్ధాలను నివారించి పేరు తెచ్చుకుంటున్నారు ఈ కర్నూలు మహాసభలో నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతే మీరు మాట తప్పిన ప్రధానమంత్రిగా నిలబడతారని నేను తెలుగుదేశం ప్రభుత్వంలో సభ్యుడిగా అయినా కూడా మా కోరిక మాదే కాబట్టి నేను మిమ్మల్ని మా రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం తరఫున ఈ కోరికను మన్నించి మాకు ఎస్టీలో చేర్చవలసిందిగా రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం తరఫున కోరుకుంటున్నాను